సార్ నా తల్లి నేను చంపుకోను సార్.
నీలా అన్నట్టు ఎక్కడా చూడలేదురా నేను.
సార్ నిజం సార్, నేను చంపుకోను సార్, నా తల్లి నేను చంపుకోను సార్, నిజం సార్, చంపుకోను సార్, నేను చంపుకోను సార్.
చాలా యాక్టింగ్ చేసింది కానీ స్టేషన్కి వెళ్ళి చూసుకుందాం.
Sir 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 Sandhya Sandhya Sandhya.
దా constable, body take it. Sandhya.
ఇదంతా కళ, నిజం అనుకున్నాను. భయపడి చచ్చాను రా బాబు. ఏంటి వాటర్ సౌండ్ వస్తుంది? కట్టేశాను కదా, చూద్దాం ఆగు. కళ కాదు నిజమే. అయ్యి బాబాయ్, దెయ్యంలాగా వచ్చిందా? వదులు నన్ను, వదులు, ఏం చేయకు, నన్ను వదులు, ప్లీజ్ నన్ను వదులే. అమ్మా, అబ్బా, అయ్యి బాబాయ్, బతికాను రా బాబు, సచ్చాను అనుకున్నాను. ఇది దెయ్యం ఇచ్చినట్టుంది. ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండకూడదు.
సార్ సార్ ఎస్ఐ గారు ఉన్నారా? ఇక్కడ ఉన్నారని తెలిసి వచ్చానండి. మా ఇంట్లో దెయ్యం ఉంది. ఒకసారి ఎస్ఐ గారు ఎక్కడ ఉన్నారో చెప్పరా?
ఏహే ఎవడీడు దెయ్యాలు దెబ్బలేసుకున్న వచ్చి దెయ్యం అంటాడు? ఎవడ్రా సుధా ఈడు?
సార్ సార్ త్వరగా రండి సార్, అక్కడ దెయ్యం నన్ను చంపేసేలాగుంది.
ఈయన ఎక్కడో చూసినట్టుందే. రే ఉదయ్, నువ్వా? మళ్ళీ దేన్నేసావురా? ఏంటి కంగారు పడుతున్నావు?
సార్ సార్ ఒకసారి రండి సార్. ఆ రోజు చనిపోయింది కదా, అది దెయ్యం అయ్యి వచ్చి నన్ను
మళ్ళీ కొత్త స్టోరీలా? నీకు అలవాటైపోయిందిరా బాగా. పద చూద్దాం.
गरुडगमन तव चरणकमलमिव मन।
హలో, ఎవరునైనా?
నమస్తే గురుగారు, నేను సుధన్ మాట్లాడుతున్నాను. కేసు ఇన్వెస్టిగేషన్ అని ఒక ఊరు వచ్చాను గురువు.
అవునా? ఎక్కడా?
భైరవకోన అనే ఊర్లో గురువుగారు, అక్కడున్న ఆత్మను బంధించడానికి.
నువ్వేమీ భయం చెందకు నాయనా, నేను వస్తున్నాను. నిన్ను ఏమీ చెయ్యలేదు. బగళాముఖి బాగోదరి రక్షమాం రక్షమాం. బగులోముఖి బాగోముఖి రక్షమాం. బగులోముఖి బాగోధరి రక్షమాం రక్షమాం.
నాకు అర్థం కాదు, సంధ్యని చంపేశావు, మళ్ళీ ఏంటి సంజయనా? సంజయ్ లేకపోతే నీకు ఉంటుందిరా. నాడు.
రంగేసి ఎంతమంది మోసం చేస్తావు?
బగుళాముఖి భగోదరి రక్షమాం రక్షమాం. ఉందిరా,
ఏముంది?
చూస్తావా? చూపిస్తాను.
చూపించకపోతే నీకుంటుంది. నువ్వేం చేస్తారు బయట? జుట్టు రంగు బాగానే వేసావు కానీ ఎంతమంది మోసం చేస్తావు? ఏ సుధా, దెయ్యం గట్ట లేదనుకో నీకుంటుందిరా.
చెప్పండి సార్.
రక్షమాం రక్షమాం. రా రా రా, భయపడకురా, కూర్చో.
చెప్పను, చెప్పండ్రా, నేను చెప్పనురా.
పూ.
నువ్వు ఏం చేస్తున్నావు నేను చెప్పను. చెప్తాను చెప్తాను.
నా నోట్లో తీస్తావా?
అసలు ఏం జరిగిందో చెప్పు.
ఏరా అడుగుతున్నాడుగా, చెప్పు.
వీడేం చెప్తాడు? చేసిన చేసి
చెప్పు, నీకేం అన్యాయం జరిగిందో నువ్వే చెప్పు.
ఏం జరిగిందా? ఈడు నా జీవితాన్ని నాశనం చేసేసాడు. ప్రేమ మోసంతో నన్ను మోసం చేసి నన్నే చంపేశాడు. అడుగు.
అడు దెయ్యాలు చూస్తాను.
ఏరా, ఏం జరిగిందో నువ్వు చెప్పు.
నేనేం చేయలేదు, నేనేం చేయలేదు.
ఏం చేయలేదా? ఏమి చేయలేదా?
చెప్పు,
చెప్తావా చెప్పించమంటావా?
చెప్తాను చెప్తాను, ఏం జరిగిందో మొత్తం చెప్తాను.
నిజం చెప్పు.
అసలు ఏం జరిగిందో చెప్తాను సార్ నేను
నాకు చెప్పాడు స్టోరీ, ఇప్పుడు నీకు చెప్తాడు.
చెప్తాను గురువుగారు, మీకు చెప్తాను.
సంధ్య, ఎంత పని చేసావు సంధ్య. నువ్వు లేకుండా ఈ ఇంట్లో ఒక్కడనే ఉండాలా? ఎటు చూసినా నీ గుర్తులే సంధ్య. ఎందుకు సంధ్య ఎంత అన్యాయం చేసి వెళ్ళిపోయావు? అంత చక్కగా నవ్వుతూ సంతోషంగా ఉండేవాళ్ళం సంధ్య. అలాంటిది ఇలా ఎలా వెళ్ళిపోయావు సంధ్య, నన్ను ఒంటరిని చేసి. ఎంత పని చేసావు సంధ్య. నువ్వు లేకుండా ఇక్కడ నుంచి ఒంటరిగా ఉండాలా సంధ్య? నన్ను కూడా తీసుకెళ్ళిపో సంధ్య, నేను ఉండలేను ఈ ఇంట్లో. సంధ్య తీసుకెళ్ళిపో సంధ్య, నన్ను కూడా తీసుకెళ్ళిపో సంధ్య, ఇంక నేను ఉండలేను సంధ్య. అయితే ఏంటి కానీ పిచ్చదే చచ్చింది, పీడా పోయింది వాళ్ళతోటి. పోతా పోతా మంచి సుఖాన్ని ఇచ్చింది. చాలు ఇది. పాప నేనే లోకం, నేనే ప్రేమ, నేనే ఇది అనుకుంది. అయితే ఏంటి కానీ సరే సూరి, పిచ్చది సచ్చిందిరా, పీడా పోయింది వాళ్ళతోటి. చాలు, ఇంకోటి ఏదన్నా ఉంటే చూడరా, ఇలాంటి తింగర్ ఏదన్నా దొరికితే చూడు, ఎంజాయ్ చేద్దాం. ఓకే, నేను చాలా హ్యాపీగా ఉన్నాను పీడ వదిలిపోయిందని. ఫుల్ ముందేసి ఎంజాయ్ చేస్తాను రా.
సూరి.
అయినా నేనెందుకు ఏడవాలి? ప్రేమతో మోసం చేసింది వాడు, వాడు చావాలి. నన్ను చంపాడు కదా, నువ్వు తీర్చుకుంటాను. ప్రేమ మోసంతో ఎంత మోసం చేశారో నన్ను.
నిజమే, నీకు జరిగింది అన్యాయమే. కానీ నువ్వు ఇప్పుడు ఆత్మగా ఉన్నావు. నువ్వు ఏమీ చెయ్యడానికి వీలు లేదు.
వెళ్ళను, అసలు వెళ్ళను.
వెళ్ళిపోవాలి, వెళ్ళి తీరాలి.
వాడు చస్తేనే కానీ వెళ్ళను,
వాడు చావడం వల్ల నీకు ఏమీ ప్రయోజనం లేదు.
వెళ్ళను,
వెళ్ళిపోవాలి, తప్పదు. లేదా నువ్వు ఈ లోకం విడిచి వెళ్ళిపోక తప్పదు. నీకు సమయం ఆసన్నమైంది. వెళ్ళిపో, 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 తప్పదు.
వెళ్ళను, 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 వెళ్ళను,
వెళ్ళిపో, లేదా నేను నిన్ను బంధించి నేనే భూస్థాపితం చేస్తాను.
వెళ్ళను. ఏం చేసినా నేను వెళ్ళను, వెళ్ళను,
వెళ్ళిపో. రా.
వెళ్ళను.
ఓం హ్రీం ఓం ఓం ఓం.
హ్రీం హ్రీం ఓం. వెళ్ళిపో, వెళ్ళిపో.
వెళ్ళను, వెళ్ళను
నువ్వు ఇలా మాట వినవు. నీకు ఇక్కడ ఉండే అధికారం లేదు. నువ్వు రావాలి. రా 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 రా.
రాను, రాను.
గురువుగారు, నన్ను చాలా అపార్థం చేసుకున్నారు, క్షమించండి.
పర్వాలేదు, పర్వాలేదు. ఈ సృష్టిలో దైవం ఉన్నది ఎంతో నిజమో దెయ్యం ఉన్నది కూడా అంతే నిజం.
సరే కానీ గురువుగారండి, నాకు ఒక చిన్న అనుమానం ఉందండి. అసలు తను ఎందుకు ఆత్మ కింద మారింది తెలుసుకోవచ్చా?
ఈ ప్రకృతిలో ఆమె చనిపోయిన గడియను బట్టి, అది ఆదివారం అమావాస్య కావడం బట్టి ఆమె ప్రేతాత్మగా మారింది. సృష్టిలో భగవంతుడు ఇచ్చిన ఆయుష్ను తన తానుగా అర్ధాంతరంగా ముగిసిపోతే తగినన్ని సంస్కారాలు మట్టిలో కూల్చడం కానీ కాల్చడం కానీ ఇటువంటి ఏమీ చేయకపోవడం వల్ల అవి ప్రేతాత్మలుగా మారి ఇలాగే పీడించుకుంటూ ఉంటాయి. వీటికి పరిష్కారం బంధించడం తప్ప వాటి ఆయుష్ తీరే వరకు అవి ఎటు వెళ్ళలేవు. ఈ లోకంలో విడిచి వెళ్ళిపోవడానికి కొంత సమయం పడుతుంది. ఈలోగా మనం చేయగలిగే పరిష్కారం ఇది ఒక్కటే నాయన. అందుకే అది అన్యాయం న్యాయం అని కాకుండా దీనికి ఇదే ఉపశమనంగా మనం చెయ్యక తప్పదు. వస్తాను నాయన. నాయనా సుధా,
చెప్పండి గురువు గారు.
ఇటు రా నాయన.
చెప్పండి గురువు గారు.
ఇది తీసుకెళ్ళి మన విశ్వేశ్వర.